Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో, అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ దూడలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడలు కానీ దూడల యొక్క నడక భాగ వివరాలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ఫ్రెండ్స్ మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి గ్యారంటీనే ఇస్తామన్నారు. రెండు కూడా రెండు పళ్ళ కోడలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైన వారి నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది.
పట గారి
ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతును సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.